నల్లధనం కాస్త తెల్లధనంగా మార్చుకొని ఆ తన చుట్టాలు అనుయాయులు ఏ డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆ పద్ధతిలో తెల్లధనంగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. రెండోది, మేము అధికారంలో కనుక వస్తే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి 2014లో కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. 2014 నుంచి ఇప్పటిదాకా అంటే 11 సంవత్సరాల్లో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలంటే ఈరోజు 22 కోట్ల ఉద్యోగాలు ప్రజానీకానికి ఇవ్వాలి. ఎక్కడ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా లేదు. మూడోది, రైతాంగానికి గిట్టుబాటు ధరలు మేము కల్పిస్తాం. తాను పెట్టిన పెట్టుబడి పంటలకు ఏదైతే ఖర్చు చేస్తాడో దానికి అదనంగా 50% కలిపి ఆ రైతులు కూడా మేము రాజును చేస్తాం, ఆ రైతులను కూడా గొప్పోళ్ళని చేస్తామని చెప్పేసి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు చూస్తే ఎక్కడ కూడా రైతులకు గిట్టుబాటు ధరలు లేవు. రైతులకు ఇచ్చేటువంటి సబ్సిడీలు కట్ చేస్తా ఉన్నారు. రైతుల దగ్గర ఉన్నటువంటి భూముల్ని కూడా లాక్కొని కాంట్రాక్ట్ వ్యవసాయం చేయాలని చెప్పేసి అంబానీ ఆదానీలకు కట్టబెట్టడం కోసం కూడా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో చట్టం కావాలని చెప్పి చూసినప్పుడు గత సంవత్సరం నుండి ఒక సంవత్సర కాలం పాటు రైతాంగం ఢిల్లీలో పెద్ద ఎత్తున ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించడం జరిగింది. ఈ పోరాటంలో 750 మంది రైతులు చనిపోయినా మొక్కవోని దీక్షతో పేదల భూములు పేదలకు ఉండాలి, పేదల భూములు నువ్వు ఏ పద్ధతిలో గుంజుకొని పెట్టుబడిదారులకు ఇస్తావని చెప్పేసి పోరాటం ద్వారా ఎన్నికల ముందు ప్రభుత్వం వెనక్కి తగ్గి ఈ నల్ల చట్టాన్ని కూడా ఆపేస్తామని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది.